అనుభవ జ్ఞానంబులవి పనిగావు, అనుకూలమగు యుక్తులవి ఏమి లేవు, తనను తా తెలిసెడి తత్వముల్గావు.
తనను తానెట్లు తెలిసేని తనకే తాలేడు, తనను తానెట్లు గలిసేని. అనరాని కానరాని వినరాని మానరాని ఘనమైన త్రోవదిని గనుము నీ మనమొప్పిన తనను తానెట్లు తెలిసేని తనకై తాలేడు, తనను తానెట్లు గలిసేని.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువులలో పదమూడవ ద్విపదార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. యోగాభ్యాసముల వల్ల కన్నులు త్రిప్పి చూసేటువంటి ముద్రాభ్యాసముల వల్ల అవి ఎందుకు కొరకానివని, వాటిని విడవాలని, ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపుతాను అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు ఇంకా నాయన శిష్య, అనుభవ జ్ఞానంబులవి పనిగావు, అనుకూలమగు యుక్తులవి ఏమి లేవు, తనను తాదెలిసెడి తత్వముల్గావు. చాలామంది నాయన మేము అనుభవ జ్ఞానం ఉన్నది మాకు, మేము దాన్ని పొందాము, మేము ఆ స్థితిని చెందాము, మమ్మలను మేము మరచి నిరంతరము కూడా యోగ నిష్టలో ఉన్నాము అనేటువంటి భావన చాలామంది తెలియచేస్తారు. జీవ శివైక్యాన్ని మేము సాధించాము, మమ్ముల మేము దర్శించాము, భగవతత్వం ఏదైతే ఉన్నదో అది మాకు తెలుసు, మేము కూర్చుని ధ్యానంలో సర్వాన్ని గ్రహించగలము, మా అనుభవం లెస్స అయినటువంటిది అనేటువంటి మాటలు వింటుంటాం నాయన. ఇది తిండి కాదు నాయన అనుభవించేందుకు. నేను ఉండి నేను పొందేటువంటిది అది ఎలా దైవమవుతుంది? ఈ నేను మేను ఇవి దైవం ఎలా అవుతాయి? నేను ఎలా బ్రహ్మనవుతాను? అది నేను ఎలా అవుతాను? అయితే అలానే ఉండాలి కదా. ఒకసారి అయ్యి మరొక అవస్థ అందు లేకుండా పోయేటువంటిది దైవం ఎలా అవుతుంది? కాబట్టి అవి పని కాదు నాయన. అది ఇంకా నాకు అనుకూలముగా నా యొక్క నేను చరించేటువంటి విధానానికి, నేను ఆచరించేటువంటి విధానానికి అనుకూలంగా మార్చుకునేటువంటివి చాలా ఉంటాయి. వాటిని ఆశ్రమాలు అంటే సన్యాసాశ్రమం అని ఇలా పేర్లతో పిలుస్తూ ఉంటారు ఈ ధారణలని. మేము వాటిని నిరంతరం కూడా మేము దైవంతో మమేకమయ్యే ఉన్నాము అనేటువంటి భావన, ఇంకా మేమే దైవాలము అనేటువంటి ప్రగల్భాలు కూడా పలుకుతూ ఉంటారు. చాలా యుక్తులు చెప్తూ ఉంటారు. అలాంటివి ఏమీ లేవు నాయన దీనిలో. ఇది ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపేటువంటి రాజమార్గము నాయన ఇది. దొంగ త్రోవ కాదు నాయన ఇది. ఇంకా చాలామంది తనను తాను దర్శించాను, తత్వములు అంటే తత్వమసి వాక్యము, అది నేను అనబడేటువంటి తత్వం, తనను తాను తెలుసుకోవటం. దీనినే జీవ శివైక్యము అని, జీవ బ్రహ్మైక్యము అని, నేను వేరే దానితో ఐక్య స్థితిని పొందాను అనేటువంటిది, జీవన్ముక్తి అని, ఇలాంటి పదాలు, ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి చేష్టలు, ఇలాంటి అభ్యాసాలు కాదు నాయన ఇది. అందుకే అంటున్నారు బాలరామ పండితులు, తనను తానెట్లు తెలిసేని తనకే తాలేడు, తనను తానెట్లు గలసేనే. అసలు నేనే లేను, నేనే భ్రాంతి అయినప్పుడు నేనేది తెలిసేది, ఏం తెలియాలి? మరలా ఇది ఇంకొక దానితో కలసేదేంటి? ఉన్నది ఒకటే, అది లేనిది. అది భ్రాంతి అయినప్పుడు ఆ భ్రాంతి ఇంకో భ్రాంతితో ఏంది కలవటం? తనను తానేంది కల కలవటం అనబడేటువంటిది. తనను తాను తెలుసుకుంటే మోక్షమని ఎన్నో శాస్త్రాలు వేదములు ఘోషించాయి. తను తెలుసుకుంటే చాలు అని. తనను తాను దర్శించవచ్చు అభ్యాసము ద్వారా. ప్రయో దానివల్ల వచ్చిన ప్రయోజనం తనను తాను గ్రహించవచ్చు, తనను తాను పొందవచ్చు. అయితే తాను వేరే దానిలో ఐక్యత అనబడేటువంటిది, ఇది లేనిదే అది లేనిదే. ఆ ఆత్మ ఏదైతే ఉన్నదో ఆత్మ పరమాత్మలో ఐక్యం కావాలి అనటం, ఈ జీవాత్మ పరమాత్మ ఏకం కావాలి అనటం, ఇవన్నీ భ్రాంతి త్రోవలు.
అసలేంటి దైవం అంటే? అనరాని కనరాని వినరాని మనరాని ఘనమైన త్రోవాదిని గనుముని మనమొప్పిన. నీకు దీని మీద ఇష్టత ఉన్నట్లయితే, ఇది దర్శించాలి అనేటువంటి భావన నీలో ఉన్నట్లయితే, ఈ బోధ ఆశాంతము వినాలి అనేటువంటి దృఢత నీలో ఉన్నట్లయితే, అలాంటి ధీమతి నీకు ఉన్నట్లయితే, ఇది నీ మనసు అంగీకారమైనట్లయితే, ఒప్పిదమైనట్లయితే విను. అయితే ఎలాంటి త్రోవ ఇది? ఘనమైనటువంటి త్రోవ. పెద్దలైనటువంటి ఋష్యాదులు మొదలుకొని సిద్ధాంతీకరించినటువంటి శివరామ దీక్షితుల వారి వరకు, మద్గురుదేవుల వరకు ఈ త్రోవనే చేరించారు. ఉండగానే ఉన్నదానిని ఉండ చూసి భ్రాంతిరహిత స్థితిని పొంది మరలా జన్మకు రానటువంటి మార్గాన్ని పొందారు నాయన. ఇది అనరానటువంటిది, వాక్యింద్రియము ద్వారా అనేందుకు వీలు కానటువంటిది, ఇది మాట లేనటువంటిది నాయన అనేది ఎలా కుదురుతుంది? కనరానటువంటిది, రూపం లేదు కదా. నేత్రేంద్రియము ద్వారా దీనిని దర్శించటం సాధ్యం కాదు నాయన. ఇంకా వినరానటువంటిది, వినాలి అంటే శబ్దము ఉండాలి కదా, శబ్దాతీతమైనటువంటిది, శ్రోత్రేంద్రియమునకు సాధ్యపడది ఇది. మనరాని, దీనికి మనుగడే లేదు. అంటే మనుగడ అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరిపేటువంటి ఘ్రాణేంద్రియముతో కాదు ఇది. ఎందుకని అది వచ్చినది కాదు మనుగడ సాగించేందుకై, వెళ్ళేది కాదు, మొదలు లేనిది. అలాంటిది ఈ తన్మాత్రలతో ఎలా దానిని దర్శించాలి? నామరూప క్రియాశూన్యమైనటువంటి దానిని నామరూప క్రియలతో ఉన్నది ఎలా దర్శిస్తుంది? కుదరదు కదా శిష్య. నీకు ముందు, నీవు ఉన్నప్పుడు, నీవు లేనప్పుడు ఎల్లప్పుడూ ఏక ప్రకారముగా ఉన్నది నాయన, దర్శించు శిష్య. ములుగురుత సందులేక ఉన్నది నాయన, ద్వాదశ దిక్కులలో కూడా అదే ఉన్నది. దానిలో లేకనే నీవున్నావు. అది ఎందుకు కానరావటం లేదు? నీవనే తెర అడ్డుగా ఉన్నది. నీవనే దర్వాజా తీసినట్లయితే ఉన్నది ఉన్నట్లుగానే ఉన్నది. అందరూ కూడా ఈ దర్వాజా అనబడేటువంటి నేను లేక ఈ దర్వాజా అనే మాయ తెర ఏదైతే ఉన్నదో, లేని తెర ఇవ్వల చేరి దర్వాజా అవ్వల ఏదో ఉన్నదనేటువంటి భావనతో ఎన్నో మతాలు, ఎన్నో సిద్ధాంతాలు కల్పించారు నాయన. కానీ అలాంటిది కాదు ఇది. ఘనమైన త్రోవాదిని గనుమూని మనమొప్పిన తనను తానెట్లు తెలిసేని, తనకే తాలేదు, తనను తానెట్లు గలసేని, తానే లేడు. తనను కంటే తనను తాకన్నట్లయితే మోక్షము అనేటువంటి మాటలు ఇక్కడ చెల్లుబాటు కావు అని, ఇది ఘనమైన త్రోవ అని దీక్షిత సిద్ధాంతాన్ని మనకు చక్కగా తెలియజేశారు బాలరామ పండితుల వారు. తరువాత ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.